అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వల్ ఆఖిబతు లిల్ ముత్తఖీన్ వఅలా ఆలిహి వసహ్బిహి అజ్మఈన్ వమన్ తబిఅహుం బిఇహ్సానిన్ ఇలా యౌమిద్దీన్. అమ్మా బఅద్, ఫఅఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీమ్. ఉలాయిక అల్లదీన ఇష్తరవుల్ హయాతద్ దున్యా బిల్ ఆఖిరహ్ ఫలా యుఖఫఫు అన్హుముల్ అజాబు వలా హుమ్ యున్సరూన్. సోదర మహర్షులారా, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దివ్య ఖుర్ఆన్ గ్రంథంలో సూరతుల్ బకరాలో ఈ విధంగా ప్రస్తావిస్తున్నాడు. పరలోకానికి బదులుగా ప్రాపంచిక జీవితాన్ని కొనుక్కున్న వారు వీరే. వీరికి విధించబడే శిక్షలో తగ్గింపు ఉండదు, వారికి సహాయపడేవారు కూడా ఎవరూ ఉండరు. సోదర మహర్షులారా, ప్రపంచాన్ని పరలోకంపై ప్రాధాన్యత ఇవ్వడం, ప్రాపంచిక విషయాలను ధార్మిక విషయాలపై ప్రాధాన్యత ఇవ్వడం ఇది కపటవాసుల మరియు యూదుల లక్షణం. మదీనాలో నివసించే యూదుల గురించి ప్రత్యేక ప్రస్తావన జరిగింది. వారు మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గురించి జ్ఞానం తెలిసి ఉన్నా సరే కేవలం సమాజ అవమానం మరియు ప్రాపంచిక నష్టాల భయంతో విశ్వసించలేదు, ఇస్లాం స్వీకరించలేదు. సోదర మహర్షులారా, భౌతిక వాంఛలు మరియు ప్రాపంచిక ప్రయోజనాల కోసం ధర్మాన్ని విక్రయించడం వలన అనేక నష్టాలు కలుగుతాయి. అందులో కొన్ని నేను వివరిస్తాను. ఎప్పుడైతే ఒక మనిషి ప్రపంచాన్ని పరలోకంపై ప్రాధాన్యత ఇస్తాడో, ప్రాపంచిక విషయాలను ధార్మిక విషయాలపై ప్రాధాన్యత ఇస్తాడో, అప్పుడు వాడికి అనేక నష్టాలు కలుగుతాయి. అందులో ఒకటి ఏమిటంటే అగ్నిశిక్షకు గురవుతాడు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా యొక్క కరుణాదయ వాడి మీద చూపడం జరగదు. అదేవిధంగా తీర్పు దినం నాడు వీడి తరపు నుండి సిఫారసు, షఫాత్, రిక్వెస్ట్ చేసేవారు ఎవరు ఉండరు. అంటే ఎప్పుడైతే పాపాత్ములు ఖురాన్ హదీస్కు వ్యతిరేకంగా జీవితం గడిపేవారు నరకానికి వెళ్తూ ఉంటారో ఆ నరకాగ్ని శిక్ష నుండి కాపాడే వ్యక్తులు ఉంటారు, సిఫారసు చేసేవారు కొంతమంది ఉంటారు. కానీ ఇలాంటి వారి కోసం సిఫారసు చేసేవారు ఎవరూ ఉండరు. అదేవిధంగా పరలోకంలో ఇలాంటి వారి కోసం సహకరించేవారు ఎవరూ ఉండరు. వలాహుమ్ యున్సరూన్, వారిని సహకరించేవారు ఎవరూ ఉండరు, వారికి సహాయం చేయడం అనేది జరగదు. ఫలా యుఖఫఫు అన్హుముల్ అదాబ్, అదేవిధంగా నరకాగ్ని శిక్షలో ఎలాంటి తగ్గింపు జరగదు, శాశ్వతంగా నరకంలోనే నివసిస్తూ ఉండాలి. సమాజంలో ముందు నుంచి ఉన్న మంచి పేరు కోసం, బిరుదు కోసం, హోదాల కోసం, సమాజంలో ఉన్న గౌరవం కోసం సత్యాన్ని తిరస్కరిస్తారు. అదేవిధంగా నేటి ప్రపంచంలో కూడా మనం చూసుకుంటే ఎప్పుడైతే ధార్మిక శాస్త్రవేత్తలు, ఉలమాలు ఖురాన్ మరియు హదీస్ వెలుగులో కొంతమందికి వెళ్ళి సమాజంలో హితబోధన చేసినప్పుడు వారికి జ్ఞానం ఉన్నా సరే కేవలం ప్రాపంచిక ప్రయోజనాల కోసం, అంటే ఒకవేళ నేను సత్య మార్గంలో వెళ్ళిపోతే నా ఫ్రెండ్షిప్ సర్కిల్ పోతుంది, నా బిజినెస్ లాస్ అయిపోతుందేమో అనే భయ ఆందోళన, రిలేషన్షిప్లో ఏమైనా తేడా జరుగుతుందేమో, రిలేషన్షిప్ దూరం అయిపోతుందేమో, సమాజంలో ఉన్న గౌరవాన్ని కోల్పోతానేమో, మా జమాత్ వారు నన్ను బైకాట్ చేసేస్తారేమో అనే భయ ఆందోళన పడుతూ ప్రాపంచిక విషయాలను ధార్మిక విషయాలపై ప్రాధాన్యత చూపిస్తాడు. ప్రాపంచిక ప్రయోజనాల కోసం పరలోకాన్ని తిరస్కరిస్తాడు. అంటే ఖురాన్ మరియు హదీస్ యొక్క మాటలను అంగీకరించడు, యాక్సెప్ట్ చేయడు. వారి ముందు వెళ్ళి మీరు దర్గానికి వెళ్తున్నారు కదా, బాబాల దగ్గర వెళ్తున్నారు కదా, అమ్మవారి దగ్గర వెళ్తున్నారు కదా, అదేవిధంగా సమాధుల దగ్గర వెళ్ళి సాష్టాంగం చెప్పి దువాలు చేస్తున్నారు కదా, ఇవన్నీ షిర్క్ అని వారికి బోధించినప్పుడు కూడా వారికి తెలుసు జ్ఞానం సత్యం అనేది ఇది ఖురాన్ మరియు హదీస్ వెలుగులో గురువుగారు ఏదైతే చెప్తున్నారో అదే సరైనదని. కేవలం గౌరవం కోసం, సమాజంలో ఉన్న పేరు కోసం, హోదాల కోసం, బిరుదు కోసం ప్రాపంచిక ప్రయోజనాల కోసం సత్యాన్ని తెలిసి కూడా, జ్ఞానం ఉండి కూడా వారు సత్య మార్గాన్ని తిరస్కరిస్తున్నారు. ఇది యూదుల లక్షణం. మదీనాలో కూడా మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క కాలంలో నివసించే యూదులు కూడా ఈ విధంగానే వారికి జ్ఞానం ఉండేది, మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పేది సత్య మార్గం అని, కానీ వారు జ్ఞానం ఉండి కూడా తిరస్కరించేవారు. కాబట్టి అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఈ ఆయత్ను అవతరింపజేశాడు. ఇందులో అంటున్నాడు అల్లాహ్ సుబ్హానహు వతఆలా, ఉలాయిక అల్లదీన ఇష్తరవుల్ హయాతద్ దున్యా బిల్ ఆఖిరా ఫలా యుఖఫఫు అన్హుముల్ అదాబ్ వలా హుమ్ యున్సరూన్. పరలోకానికి బదులుగా ప్రాపంచిక జీవితాన్ని కొనుక్కున్నారు వీరు. వీరికి విధించబడే నరక శిక్షను ఎలాంటి తగ్గింపులు ఉండవు. అదేవిధంగా వారికి సహకరించే వారు కూడా తీర్పు దినం నాడు ఎవరూ ఉండరు. సోదర మహర్షులారా, ఎప్పుడైతే మనిషి పరలోకం కంటే ప్రాపంచిక జీవితాన్ని ప్రాధాన్యత ఇస్తాడో అప్పుడు ఇహలోక పరలో ఇహలోకంలో పరలోకంలో వాడికి నష్టాలు కలుగుతాయి. చివరిలో అల్లాహ్ దుఆ ఏమనగా, అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనందరినీ ప్రతిక్షణం సత్య మార్గంలో ఖురాన్ మరియు హదీస్ వెలుగులో జీవితాన్ని కొనసాగించే సౌభాగ్యం ప్రసాదించుగాక. ఆమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.